మైనారిటీసు ఎస్సీసు బీసీసు మరీ ముఖ్యంగా దళితులు గిరిజనులు మహిళలు మహిళలు అయితే అసలు మార్నింగ్ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా అధికారులు సరైన ఏర్పాట్లు చేయకపోయినా ఎండను కూడా పరిస్థితులు నిలబడ్డారంటే ఇది వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి పట్ల చూపిస్తున్న ఆదరణ కృతజ్ఞత ఆయన్ని మళ్ళీ ఒకసారి ఆయన తీసుకొచ్చుకుంటే మనకి ఈ విధంగా ఏవైతే పథకాల వల్ల లబ్ధి చేకూరుతుందో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో వస్తాయనే నమ్మకం అదే నిదర్శనం మేము ఎప్పటి నుంచో భావించినట్టు కానీ గత ఐదు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాల్గొనే సంక్షేమక కార్యక్రమాల వల్ల డైరెక్ట్గా కుటుంబాలలో మేలు జరిగిన దానికి మరీ ముఖ్యంగా మహిళలు వృద్ధులు చూపించిన కృతజ్ఞత నిదర్శనమే మొన్న పదమూడవ పదమూడవ తారీఖు జరిగిన పోలింగ్ తరలి గమనిస్తే అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు వరకు కూడా మార్నింగ్ ఏడున్నర నుంచి మహిళలు మరీ ముఖ్యంగా వృద్ధులు వికలాంగులు వచ్చి ఓట్లేసి తీరు చూస్తేనే ఆ రోజే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఆదరణ చూపబోతున్నారు దానికి నిదేశంలో రేపు తప్పకుండా నాలుగవ తారీఖు నలభై ఓట్ల గుంపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వన్ సైడ్ అత్యధిక శాతం నూట డెబ్బై ఐదు పండుగ అత్యధిక శాతం నూట యాభై పైనే వస్తాయి అని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు తప్పకుండా అది నిజం అవుతుంది ప్రజలు ఆశిస్తున్నారు తర్వాత కార్యక్రమం పెద్దలు చెప్పినట్టు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం విశాఖలోని తొమ్మిదో తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ ఎయిట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా విశాఖలో జరుగుతుంది దానికి పెద్ద ఏర్పాట్లు చేసే కార్యక్రమాలు కూడా మా పార్టీ నాయకులతో చర్చించే కార్యక్రమం కూడా